Welcome to Kaiser world. మీరు మీ ఎగ్జామ్స్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ మార్కులు సాధించాలని కలలు కంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మరి దీనికోసం రోజంతా చదవాల్సిన అవసరం లేదంటే నమ్మగలరా? అయితే దీని ఆన్సర్ అవును. ఈరోజు మనం తెలుసుకోబోయే స్టడీ ప్లాన్ ద్వారా రోజుకు కేవలం మూడు గంటలు చదివినా మీరు నైంటీ ఫైవ్ పర్సెంట్ మార్కులు సాధించగలరని ఈ టెక్నిక్ను సాక్షాత్తు టాపర్స్ చెప్పిన టెక్నిక్ ఇది. అందువల్ల వీడియోను ఎండ్ వరకు వాచ్ చేయండి, స్కిప్ చేయకుండా. నైంటీ ఫైవ్ పర్సెంట్ మార్కులు సాధించడానికి రూపొందించిన ఒక పవర్ఫుల్ స్టడీ టైమ్ టేబుల్ మరియు దానికి సంబంధి సంబంధించిన కీలకమైన అంశాలను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇందులో మెయిన్ థీమ్ ఉంటుంది, ముఖ్యమైన ఐడియాస్ ఉంటాయి, వాస్తవాలు కూడా ఉంటాయి. ఫస్ట్ పార్ట్లో three hours study plan magic ఏమిటంటే, ఫస్ట్ పార్ట్ ఏమి three hours study plan magic. ఇది ఎలాంటి సాధారణమైన టైమ్ టేబుల్ కాదు ఇది, మీరు అనుకుంటారేమో. ఇది టాపర్స్ ఫాలో అయ్యే ఒక సిస్టమ్. అందువల్ల వాళ్ళు టాప్ ర్యాంక్ తెచ్చుకుంటారు. రోజుకు కేవలం మూడు గంటల సెల్ఫ్ స్టడీ. ఇక్కడ ముఖ్యమైన పాయింట్ సెల్ఫ్ స్టడీ. స్కూల్లో చదువుతారు, ట్యూషన్స్లో చదువుతారు, చదవడమే కదా అనుకుంటారు. త్రీ అవర్స్ చదివితే చాలంటే సెల్ఫ్ స్టడీ, మీరంతా మీరు వేసుకున్న టైమ్ టేబుల్ ద్వారా చదవడం చదవడం వల్ల మీరు టాపర్ అవ్వగలరు. ఇది కూడా చిన్న చిన్న త్రీ స్లాట్స్గా, మూడు భాగాలుగా దీన్ని డివైడ్ చేయాలి. ఫస్ట్ భాగం ఏమిటంటే, ఫస్ట్ స్లాట్ ఏమిటంటే అది morning time one hour. First hours వినండి, ఏ టైమింగ్స్ మరియు ఎంత ఎంతవరకు చదవాలి, ఎన్ని గంటలు చదవాలి అనేది ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సెకండ్ స్లాట్ ఏమిటంటే evening times, evening times one hour చదవాలి. Third slot night, night times one hour చదవాలి. మొత్తం మూడు గంటలు, that's it. మూడు గంటలు చదవాలి అంతే. ఎందుకు మూడు గంటలు చదవాలి అనేది ఇప్పుడు మనం చూడబోతున్నాము. ఇది స్టడీ టైమ్ టేబుల్ యొక్క ముఖ్యమైన సూత్రం. రోజుకు కేవలం మూడు గంటలే సెల్ఫ్, చాలాసార్లు చెప్తున్నాను మీకు, సెల్ఫ్ స్టడీ. ఈ టైం టేబుల్ను అనుసరించి స్టూడెంట్ తప్పకుండా తన ఎగ్జామ్స్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ స్కోర్ సాధిస్తాడు. చేయాల్సిందల్లా ఈ త్రీ అవర్స్ సమయాన్ని మూడు భాగాలుగా మోర్నింగ్, ఈవెనింగ్, నైట్గా విభజించాలి. ప్రతి భాగము సుమారు ఒక గంట మాత్రమే ఉంటుంది, దానికంటే ఎక్కువ చదవాల్సిన అవసరం లేదు.
అంటే రోజుకు త్రీ అవర్స్ సెల్ఫ్ స్టడీ సరిపోతుంది. చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సెల్ఫ్ స్టడీ త్రీ అవర్స్ రోజుకు. ఎక్కువ సమయం చదవాల్సిన అవసరం లేకుండా కేవలం త్రీ అవర్స్ కాన్సన్ట్రేషన్తో కూడిన సెల్ఫ్ స్టడీ ద్వారా కూడా అద్భుతమైన రిజల్ట్ సాధించవచ్చు. నెక్స్ట్ పార్ట్, మూడు స్టడీ స్లాట్లు ఎలా వాడాలి? First slot morning morning time six to seven. మీకు సిక్స్ టు సెవెన్ సరిపోకపోతే ఇంకా హాఫ్ అన్ అవర్ ముందు కన్నా బ్యాక్ కన్నా వెళ్ళవచ్చు. అంటే five thirty to six thirty అట్లా కూడా వేసుకోవచ్చు మీరు. ఈ టైంలో మీరు చదవాల్సింది మీకు చాలా కష్టంగా టఫ్ అనిపించే సబ్జెక్ట్ చదవాలి. ఉదాహరణకు మ్యాథ్స్, ఫిజిక్స్, ఇంకా వేరైన కెమిస్ట్రీ, ఇలాంటి లాజికల్ సబ్జెక్ట్స్ను చదవాలి. మీ బ్రెయిన్ ఫ్రెష్గా ఉంటుంది. ఇవి టఫ్ విషయాలు ఎక్కువగా గుర్తు గుర్తుకు ఉంటాయి. సెకండ్ స్లాట్లో ఏమొస్తుందంటే ఈవినింగ్ టైం. అది కూడా సిక్స్ టైమింగ్లో, సిక్స్ టు సెవెన్ టైమింగ్లో ఆఫ్టర్ స్కూల్ టైం, స్కూల్కి వెళ్ళి చాలా టైర్డ్ అయ్యి వచ్చింటారు. ఈ టైంలో చేయాల్సింది ఏమిటంటే క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయాలి. Then writing writing ఏమన్నా హోంవర్క్స్ ఏమన్నా ఉంటే దాన్ని మీరు ప్రాక్టీస్ చేయాలి, రైటింగ్ హోంవర్క్స్ రాసుకోవాలి. ఈ టైంలో రాయడము, ప్రాక్టీస్ చేయడం వల్ల మీ బ్రెయిన్లో బాగా స్ట్రాంగ్గా నాటుకుపోతుంది. ఇది ఎగ్జాంపుల్గా బయాలజీ, డయాగ్రామ్స్, కెమిస్ట్రీ, ఈక్వేషన్స్ ఇవన్నీ వేసుకోవచ్చు. Next slot, third slot, night times nine to ten. ఈ టైంలో చదవాల్సింది మీ ఫేవరెట్ సబ్జెక్టు ప్లస్ రోజులో జరిగిన రివిజన్. స్కూల్లో జరిగింటుంది కదా, ఆ ఒక లెసన్ జరిగింటుంది, ఆ లెసన్ను రివిజన్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్ ఇంగ్లీష్, హిస్టరీ, ఇంకా ఏమైనా మీకు ఇష్టమైన సబ్జెక్ట్స్. ఈ టైంలో మీరు రిలాక్స్డ్గా ఉండడం వల్ల ఇష్టమైన టాపిక్స్లను చదవడం ఒత్తిడిని తగ్గిస్తుంది. అలాగే రోజంతా చదివిన దానిని రివైజ్ చేయడం ద్వారా ఇవన్నీ చాలా ఉపయోగపడుతుంది, అవసరం కూడా ఇది. ప్రతి స్లాట్కు ఒక పర్టికులర్ సబ్జెక్టు కేటాయించాలి. ఎందుకంటే మార్నింగ్ టైమ్స్ అయితే మెదడు చాలా చురుగ్గా ఉంటుంది కాబట్టి దాన్ని టఫ్ విషయాలను నేర్చుకోవడం సులువు అవుతుంది. ఈవినింగ్ టైమ్స్ రాసుకోవడము, ఏదైనా హోంవర్క్ చేయడము, క్వశ్చన్ రైటింగ్స్, ఈ స్లాట్లో ఎక్కువగా రైటింగ్ పని ఉంటుంది. మీరు క్వశ్చన్స్ కూడా నేర్చుకోవచ్చు. ప్రాక్టికల్గా స్టడీకి ప్రాధాన్యత వస్తుంది ఇది. అంటే నైట్ టైమ్స్ అండదా ఇష్టమైన సబ్జెక్ట్ చదవాలి, దీంతో పాటు రోజంతా చదివిన విషయాల్ని రివిజన్ కూడా చేయాలి.
థర్డ్ పార్ట్, ఆన్లైన్ సోర్సెస్ను ఉపయోగించడం. ఈ రోజుల్లో సెల్ఫ్ స్టడీ అంటే ఒంటరిగా కూర్చొని పుస్తకాలు తిప్పడం, మీరంతా మీరే ఒక రూమ్లో కూర్చొని చదవడం కాదు. YouTube lectures, free P D Fs, revision videos, mock టెస్ట్లు ఇవన్నీ స్టడీకి భాగమే. ఫర్ ఎగ్జాంపుల్, యూట్యూబ్ లెక్చర్స్ అంటే మన Kaiser world ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, దాన్ని వాచ్ చేయొచ్చు. ఇంకా వేరే ఛానల్స్లో కూడా టాపర్స్ రొటీన్ ఏమిటి, క్విక్ రివిజన్ వీడియోస్లు ఇవన్నీ చూడవచ్చు. సరిగ్గా ఏ టైంలో ఏం చదవాలో కూడా వాళ్ళు చెప్తారు. మా ఛానల్లో కూడా ఈ వీడియోస్ ఉన్నాయి. అటువంటి సోర్సెస్ను మీరు ఫాలో అవ్వాలి. ఈ స్టడీ టైమ్ టేబుల్ తక్కువ సమయంలో అంటే త్రీ అవర్స్లో హై లెవెల్ కెపాసిటీ సాధించే లక్ష్యంతో రూపొందించబడింది. ఇది సమర్థవంతమైన టైం మేనేజ్మెంట్, సబ్జెక్ట్ ప్రిఫరెన్స్ మరియు రివిజన్స్పై దృష్టి పెడుతుంది. ఆన్లైన్ సోర్సెస్ను సద్వినియోగం చేసుకోవడం మరియు ఇంకా ఏమైనా అదనంగా ప్రాక్టీస్ కోసము సూచించడం వీడియోలను అనుసరించడం ద్వారా స్టూడెంట్స్ తమ ఎగ్జామ్స్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ మార్కులను సులభంగా సాధించవచ్చు. Part four, practice and targets. Lesson చదవడమే కాదు, క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయడం తప్పనిసరి. మీరు రోజుకు ఒక సబ్జెక్ట్కి ఫైవ్ క్వశ్చన్స్ రాయండి, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ రాయండి. ప్రతి వీక్ చిన్న రివిజన్ టెస్ట్ కండక్ట్ చేయండి. ఇది సెల్ఫ్ టెస్ట్, మీ అంతా మీరే చేసుకోవాలి. మీరు రాసిన ప్రశ్నలు మళ్ళీ చదవడం వల్ల లాంగ్ టర్మ్ మెమొరీలోకి వెళ్తుంది. స్టడీ వితౌట్ రైటింగ్ అంటే మీరు చదువుతూ ఉంటారు, రాయకపోతే దే దేనికి సమానం అంటే is equal to time pass only. మీరు చదువుకుంటూ పోతుంటే అది టైం పాస్ ఓన్లీ. అందుకే ఈ త్రీ అవర్స్ అందుకే ఈ త్రీ అవర్స్ టైంలో రైటింగ్ పని చాలా అవసరము. క్లోజింగ్ సమ్మరీ ఏమిటంటే రోజుకు త్రీ అవర్స్ చదవాలి, కాన్సన్ట్రేషన్తో చదవాలి. మీ మూడ్ని బట్టి ఆ త్రీ అవర్స్ను విడివిడిగా స్లాట్స్గా విభ టైమింగ్ను విభజించుకోవాలి. నెక్స్ట్, బెస్ట్ రిజల్ట్ కోసము స్మార్ట్ వర్క్ చేయాలి. నెక్స్ట్ వన్, యూట్యూబ్ లెక్చర్స్ చూడాలి. నెక్స్ట్, ఫేవరెట్ టాపిక్స్తో రోజు ముగించాలి. ఇది ఒక స్మార్ట్ ప ఇది ఒక స్మార్ట్ స్టడీ స్కీమ్. సరిగ్గా ఫాలో అయితే మీరు నైంటీ ఫైవ్ పర్సెంట్ మార్కులు మీవే. అందువల్ల తప్పకుండా ఈ త్రీ అవర్స్ స్టడీ ప్లాన్ను ఫాలో అవ్వండి. మీకు ఈ వీడియో ఉపయోగపడితే మీరు మీ స్టడీ స్లాట్ టైమింగ్ను కామెంట్స్లో రాయండి. ఎగ్జాంపుల్, మార్నింగ్ సిక్స్ ఏం ఏం చేస్తారు, కెమిస్ట్రీ చదువుతారా? అదేవిధంగా నైట్ టైమ్స్ ప్లస్ రివిజన్ ఏం చేస్తారు, కామెంట్లో రాయండి మీ సెల్ఫ్ స్టడీ ప్లాన్ను. అదేవిధంగా మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.